Happy birthday K T R sir, happy birthday.
ఈరోజు భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను ఫ్రెండ్స్ వెల్ఫేర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం మహాదానం. ఆకలితో ఉన్న పేదవారి కడుపు నింపే మహోన్నత కార్యక్రమంలో ఆదర్శంగా నిలవండి. ఆకలితో అలమటిస్తున్న మూగజీవుల కొరకు సహాయం అందించండి లేదా వాళ్ళ వాటి ఆకలిని నేరుగా తీర్చండి. పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఇతర వస్తువులను దానగా అందించండి. రేపటి తరానికి మూగజీవుల ఆవశ్యకతను తెలపండి. ధనం పంచితే తరుగుతుంది, విద్యను పంచితే పెరుగుతుంది. పేద విద్యార్థులకు రాత పుస్తకాలు, ఇతర సామాగ్రి అందించడం జరిగింది. మీ మీ పుట్టినరోజుల్లో పేదవారికి లేదా ఇతర సామాజిక కార్యక్రమాలు చేసి మీ వంతు పాత్రను పోషించండి. ధన్యవాదాలు.